మీకు నమస్తే. బద్దెన రచించిన సుమతీ శతకంలోని ఒక ఆణిముత్యము లాంటి పద్యం మీకోసం. కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగనేరవు. కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగనేరవు. మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు. ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, కూరిమిగల దినములలో, కూరిమి అంటే స్నేహం, కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగనేరవు. నేరములు అంటే తప్పులు. మనుషులు స్నేహముగా ఉన్నప్పుడు ఎదుటివారిలో ఎటువంటి తప్పులు కనిపించవు. ఒకవేళ తప్పులు చేసినా అవి మంచి పనులుగానే అనిపిస్తాయి. మరి ఆ కూరిమి విరసంబైనను, కానీ ఆ స్నేహము చెడిన వెంటనే నేరములే తోచుచుండు. అన్నీ తప్పులే కనిపిస్తాయి. తప్పులు చేయకపోయినా వారు మంచి పనులు చేసినా కూడా అవి చెడ్డవిగానే కనిపిస్తాయి. నిక్కము నిజము, నిజమే కదా. ఈ పద్యం ఓపికతో ఇంతవరకు విన్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.